నమస్తే అండి, welcome to Soujanya sari Mandir. మన సౌజన్య శారీ మందిర్లో పట్టు, ఫ్యాన్సీ, అలాగే డైలీ వేర్ sarees నుంచి ఆల్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ వీడియోలో ఏంటంటే మీకు ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి కొన్ని వెంకటగిరి పట్టు sarees, అలాగే కొన్ని కంచి pattu sarees. సో మీకు శాంపిల్ కోసం వెరైటీస్ అనేది చూపించబోతున్నాను. మీకు నచ్చితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. అలాగే ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కలెక్షన్స్ ఏంటంటే మన దగ్గరే కాదండి, సో అన్ని షాప్స్లో ఏవైతే బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయో సో అవన్నీ కూడా మీకు వీడియోస్ ద్వారా వీళ్ళు అందిస్తూ ఉంటారు. సో మీరు ఇంటి దగ్గర నుంచే చూసి నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మీరు రెగ్యులర్గా చూడడం వల్ల ఏమవుతుందంటే కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. మార్కెట్లో ఏ వెరైటీస్ వస్తున్నాయి, ఏ వెరైటీ ఎంత ప్రైస్ ఉంది, సో కంపేరింగ్ ఏంటి, క్వాలిటీ ఏంటి, ఇవన్నీ విషయాలు మీకు అన్నీ కూడా ఈజీగా అర్థమైపోతూ ఉంటాయి. మీరు పర్చేజింగ్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి అన్నమాట. సో వన్ బై వన్ మనం వెంకటగిరి పట్టు నుంచి sarees అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ శారీ మనం ఒక మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. సో గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో జరీ చెక్స్ అనమాట శారీ మొత్తం కూడాను. అలాగే మిడిల్ పార్ట్ అంతా కూడా మీనా వర్క్తో ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్. సో ఈ విధంగా ఒక లైట్ ఫ్యాన్సీ క్రీమ్ కలర్ అనేది పళ్ళు కింద తీసుకున్నాం. సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. అలాగే శారీ లుక్ వైజ్ చూసుకున్నట్లయితే మీకు ఇలా ఉంటుంది. చాలా అందంగా మంచి ఎలిగెంట్ లుక్తో సో ఈ pattu sarees ఉంటాయి. ఇవన్నీ మీకు వచ్చే ప్రైస్ అంతా కూడా 13,000 చేంజ్ నుంచి ఇలాంటి గడి sarees ఉంటాయి. అలాగే మనకి వెంకటగిరి పట్టులో 10,500 నుంచి అన్ని వెరైటీస్ స్టార్ట్ అవుతాయి పట్టు శారీస్లో వెంకటగిరిలో. అలాగే కలర్ కాంబినేషన్స్ చూసుకున్నట్లయితే మారిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ కలర్ చూస్తే pink and orange colour combination అండి. అలాగే డిజైన్ కూడా మారిపోతుంది. ఒక వెంకటగిరి పట్టులోనే ఇన్ని డిజైన్స్, ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తయారవుతాయి. మనకి యాక్చువల్గా గద్వాల పట్టు చూసామనుకోండి, ఒకే టైప్ ఆఫ్ లుక్ అనేది కనిపిస్తుంది. అలాగే కంచి పట్టు కానీ ఉప్పాడ కానీ ఏవైనా సరే ఒక వెంకటగిరి పట్టులోనే ఒక చీరకి ఇంకొక చీరకి సంబంధం లేకుండా ప్రతి డిజైను కూడా యూనిక్గా ఉంటాయి. సో ఈ శారీలో మనకి పళ్ళు అండి ఇది. సో మంచి మస్టర్డ్ ఎల్లో కలరు, అలాగే చాలా బ్రైట్గా కనిపించేటువంటి రాణి పింక్. పట్టు శారీ మనం ఇలా చూసినప్పుడు ఏంటంటే ఒక మంచి ఎలిగెంట్ లుక్ ఉండాలి. గ్రాండ్గా గాడీ లుక్ ఉండే విధంగా మనం ఎప్పుడు సెలెక్ట్ చేయకూడదు. అవి వేసుకున్నప్పుడు బాగోవండి. సోబర్ టేస్ట్ తోటి నీట్గా ఉన్నప్పుడు పట్టు శారీ ఒంటి మీద పడ్డప్పుడు ఏంటంటే అక్కడికి ఇంకా బ్రైట్ లుక్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో మరి ఓవర్ సెలెక్షన్లో ఏమవుతుందంటే ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. సో చాలా సోబర్ లుక్తో ఎప్పుడైనా పర్చేజ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాంబినేషన్ ఏంటంటే మనం బ్లూ విత్ పింక్ కలర్ అండి. సో ఈ కలర్ చూసుకున్నట్లయితే చీర మొత్తం కూడా చిన్న గడి. సో ఇది 5 కొలికలకి 5 కొలికలతోటి గడి నేశారు. అలాగే మోతీ గడి అంటారు. బుటాస్ కూడా చిన్న నెమలి బుట్ట, అలాగే ఒక సర్కిల్ డిజైన్. బార్డర్ వైజ్ తీసుకున్నట్లయితే బిగ్ బార్డర్. సో అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళులు వస్తాయి. ప్రతి శారీ కూడా మీకు కాంట్రాస్ట్ ఉంటుంది కాబట్టి ఓపెన్ చేయట్లేదు. సో మీకు ఏదైనా నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఈ శారీ ఫోటో కానీ, మీకు పళ్ళు కానీ, బ్లౌజ్ కానీ సెండ్ చేసి వాటి ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేస్తాము. సో ఈ వీడియోలో ప్రైస్ అనేది మీకు అప్రాక్సిమేట్గానే నేను మెన్షన్ చేస్తున్నాను. ఇది కలనేత combination, yellow and pink mix అయితే ఇలా వచ్చింది. బోర్డర్ కలరు మంచి గోల్డెన్ ఎల్లో, అలాగే బ్రైట్ కలర్. సో మంచి బచ్చల పండు కలర్ కాంబినేషన్కి పింక్ కలర్లో బోర్డరు. యాక్చువల్గా ఇందులో బ్లూ అండ్ పింక్ మిక్స్ అవడం వల్ల ఈ కలర్ వచ్చిందనమాట. సో బార్డర్లో మనకి చాలా డిఫరెంట్గా మల్టీ కలర్ వీవింగ్ తోటి ఇలా వీవింగ్ చేశారు. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇంకొక కలరు వెంకటగిరి పట్టులో ఇది ఒక కలనేత, పింక్ అండ్ ఆనంద బ్లూ మిక్స్తో ఈ కలనేత ఈ శారీకి ఇలా వచ్చిందనమాట. సో ఇది క్రిమ్షన్ అండ్ పింక్ కలర్, మధ్య కలర్ అంతా క్రిమ్షన్ అంటారు, బోర్డర్ కలర్ అయితే పింక్ కలర్. సో ఇప్పుడు లైట్ కలర్ షేడ్ అండి, ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్లో బేబీ పింక్ కలర్ కాంబినేషన్. అలాగే బార్డర్ విషయానికి వస్తే మనకి సో ఇలా కొంచెం డార్క్ కలర్ అయితే ఇచ్చేశారు. చాలా బాగుంటున్నాయి కాంబినేషన్స్ అన్నీ కూడా. ప్రతి పీసు కూడా సెలెక్టెడ్గా ఉంటాయి. ప్రైస్ 10,000 చేంజ్ నుంచి మీకు మ్యాక్సిమం అంటే ఒక 14,000 చేంజ్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇదే వెంకటగిరి పట్టు మనం షోరూంలో చూస్తే 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 20-25,000 వరకు ఉంటాయి మీకు. సో మన దగ్గర ఏంటంటే ప్రైస్ రీజనబుల్ ఉంటుంది, అదే టైంలో క్వాలిటీ అనేది 100% మంచి క్వాలిటీ ఇస్తాం. మాది వెంకటగిరి సొంత ఊరు కాబట్టి మాకంతా కూడా లూమ్స్ దగ్గర టైఅప్ ఉంటుంది. సో అక్కడి నుంచి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, రిలేషన్స్ దగ్గర నుంచే మనం సరుకు తెచ్చుకుంటూ ఉంటాం. సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. సో ఇలా ఉంటుంది.
సో నెక్స్ట్ కాంబినేషన్ అండి, పీకాక్ బ్లూ, నెమిలికంఠం బ్లూ అంటారు. Maroon colour combination border. So ఇది చిన్న బార్డర్ విత్ టెంపుల్ డిజైన్. పెద్ద బార్డర్ వద్దనుకున్న వాళ్ళకి ఇలా మంచి చిన్న బార్డర్స్లో తీసుకోవచ్చు. లేదు ఇంకా పెద్ద బార్డర్స్ కావాలి, 18 ఇంచెస్ బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి సో ఇలా ఉంటుంది. ఒక మోరడు వరకు బార్డరే ఇచ్చారు. సో ఎవరి కోరిక తగ్గట్టు, ఎవరి ఇష్టానికి తగ్గట్టు, ఎవరికి నచ్చినట్టుగా వెంకటగిరి పట్టులో కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది శారీ మొత్తం గడి ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అలాగే మెయిన్ కాంబినేషన్సే కాకుండా డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రతి చీరకి మీరు చూడండి, ఒక బుట్ట ఉన్నట్టు ఒక బుట్ట ఉండదు. ఏ క్రియేషన్కి ఆ క్రియేషను, ఏ మగ్గానికి ఆ మగ్గం, కొత్త డిజైనే ఉంటుంది. ఇందులో మీనా వర్క్ తోటి రెండు సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో మంచి బుటా వీవింగ్, ఇవన్నీ టర్నింగ్ వర్క్ వస్తాయండి. అంటే మీకు ఇప్పుడు బయట ఏదైతే ఇంటర్లాక్ వీవింగ్ అని చెప్తున్నారో సో ఆ వర్కే వస్తుంది, దాన్ని ఒరిజినల్ టర్నింగ్ వర్క్ అంటారు. ఈ శారీలో పింక్ అండ్ డార్క్ ఆరెంజ్ కలర్లో ఇలా మిక్స్ బార్డర్ వస్తుంది. సో ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది కాంబినేషన్ వైజ్ ఫ్యాన్సీగా. అలాగే ఇంకొక combination parrot green and yellow colour అండి. సో మీకు ఏ కాంబినేషన్ చూసినా ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. సో లైట్ బేబీ పింక్కి డార్క్ పింక్ కలర్. అలాగే మరొక కాంబినేషన్ ప్యారెట్ గ్రీన్లో ఇంకా ఎలిగెంట్ లుక్ ఉంటుంది ఈ కలర్ వచ్చేటప్పటికి. ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు పార్ట్. అలాగే ఇంకొక కాంబినేషన్. సో ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్యాన్సీ కలర్ అని చెప్పచ్చు. సో మనకి ఇక్కడ సపోటా కలర్ కాంబినేషన్లో బార్డర్ తీసుకున్నారు. శారీ లుక్ అయితే లైన్స్ తోటి ఉంటుంది. సో గడి ఇంతకుముందు మనం చూసిన జరీ చెక్స్ ప్యాటర్న్లో ఇది ఎక్స్ట్రాగా పైతానీ డిజైన్ కూడా యాడ్ చేశారు. సో ఇలా వస్తుంది. ఇది కూడా కలనేత కాంబినేషన్ అండి. నిలువంతా కూడా ఒక కలర్ వస్తుంది, అడ్డం నేసేది ఒక కలర్ ఉంటుంది, అది కలనేత అంటారు. నెక్స్ట్ కాంబినేషన్ గ్రీన్ షేడ్లో ఒక కాంబినేషన్, అలాగే గ్రే కలర్ కాంబినేషన్లో border. So next colour combination ఇది. సో మంచి లైట్ లెవెండర్ కలర్ కాంబినేషను, చాలా క్లాసీ లుక్తో ఉంటుంది. సో ఇవన్నీ ఇప్పుడు మనం చూసిన వాటిల్లో వెంకటగిరి పట్టు అండి. కొన్ని శాంపిల్స్ వరకు చూపించాను. షాప్ విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. వీడియో లెంత్ ఎక్కువ కాకూడదని కొన్ని sarees చూపిస్తున్నా.
నెక్స్ట్ వచ్చేటప్పటికి కంచి పట్టు శారీస్లో medium border with zari checks. So ఉదాహరణకి ఈ శారీ కాస్ట్ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఒరిజినల్ ప్రైస్ వచ్చి సారీ 10,000 రూపీస్, 7,100 మీకు వచ్చే ప్రైస్. సో ఇవి 6,000 చిల్లర నుంచి మనకి స్టార్ట్ అయ్యి 12,000 వరకు అవైలబుల్గా ఉంటాయి. సో మీకు శాంపిల్ కోసం ఇలా చూపిస్తున్నాను, ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా. సో ఈ శారీలో ఒకసారి చూడండి, మీరు గమనించినట్లయితే జరీ చెక్స్ ఇచ్చారు, అలాగే బుటాస్ ఇచ్చారు, రెండు వైపులా సరెంచు బార్డర్ ఇచ్చారు. శారీకి రిచ్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో 7,000 రూపాయల్లో మనకి ఇంత మంచి కంచిపట్టు చీర కన్నా కూడా క్వాలిటీ బయట ఎక్కడొస్తుందో మీరు కంపేర్ చేసుకోవాలి. సో కంపేర్ చేసుకున్నప్పుడు మీకు ఈజీగా sarees అనేది పర్చేజింగ్ చేయడానికి కూడా మన షాప్ అనేది మీకు అర్థమైపోతుంది, మన ప్రైజెస్ కానీ మన క్వాలిటీ కానీ. సో ప్రతి శారీ కూడా సెలెక్టెడ్గా తీసుకొస్తామండి. సో అందరూ వాళ్ళకి నచ్చిన వెరైటీ తెస్తారు. కాకపోతే మాకేంటంటే మేము యాజ్ ఏ వీవర్గా మాకున్న ఎక్స్పీరియన్స్ తోటి చాలా మంచి కలెక్షన్ అనేది తేగలుగుతాం అనేది మా నమ్మకం. సో ఇది ఇంకొక కలర్, సంపంగి కలర్లో కాంబినేషన్. సో ఇలా ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ బూటాసు, డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్సు. సో ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా పెద్ద బోర్డర్స్ అండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి రిచ్ పళ్ళులు బుటా చేంజ్ తోటి. సో ఇది ఒక కలర్. ఇవన్నీ మీకు బిలో 10,000 రేంజ్లో ఉన్నాయి. So excellent colour combinations. So ఇదైతే 7,900, ఫుల్ డబుల్ వార్పు. ప్రతి ఒక్కరూ పర్చేజ్ చేసేటప్పుడు పట్టు శారీని ముట్టుకున్నాక ఇది డబుల్ వార్పా అంటారు. డబుల్ వార్పా అని అడగడం ఒకటి ఐడియా ఉంటుంది. సో డబుల్ వార్పులో ఎన్ని రకాలు వస్తాయి అన్నది సో మోస్ట్లీ షాప్ వాళ్ళకు కూడా ఐడియా ఉండదు, పర్చేజ్ చేసే కస్టమర్కి కూడా తెలవదు. ఎందుకంటే డబుల్ వార్ప్ అనేది ప్రతి దాంట్లో నేస్తారండి. సో మనకి డబుల్ వార్పు నేసేటప్పుడు ఏంటంటే ఒక క్లాత్ తిక్కు ఉంటుంది, అదే ఇంకొక శారీ చూసుకున్నట్లయితే కొంచెం పల్చగా ఉంటుంది. ఈ రెండింటికి ఎందుకు వేరియేషన్, రెండు డబుల్ వార్పే కానీ ఒకటి తిక్కు ఎందుకు ఉంది, ఒకటి పల్చని ఎందుకు ఉంది అనేది సో మీకు ఐడియా ఉండదు. సో మనకి రీడ్ అనేది పోగులు దగ్గర దూరం చేసేదాన్నే పన్ని రీడ్ అంటారు. సో మనకి 84 రీడ్ వచ్చినప్పుడు ఒక థిక్నెస్ వస్తుంది, 96 రీడ్ వస్తే ఒక థిక్నెస్ వస్తుంది, అలాగే 100 రీడ్ వస్తే ఇంకొక థిక్నెస్ వస్తుంది. కంచి డబుల్ వార్పు పాత పట్టు sarees వస్తే 110 రీడ్ జొన్న పన్నితో నేస్తారు. అది ఇప్పుడు జనరేషన్కి మోస్ట్లీ చాలామందికి అవగాహన ఉండదు. సో అలా మనకి థిక్నెస్ మారే కొద్దీ కూడా వార్పు మెటీరియల్లో చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో మనకి 84 పోగులు ఉండాల్సిన ఒక ఇంచులో 100 పోగులు వచ్చినప్పుడు ఏమవుతుంది, దాని థిక్నెస్ అనేది పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీకు అర్థం అవ్వాలి అంటే మీరు షాప్ విజిట్ చేసినప్పుడు మమ్మల్ని సంప్రదించినట్లయితే ఏంటి క్వాలిటీ, ఏంటి క్లారిటీగా మీకు అన్నీ కూడా వన్ బై వన్ చెప్తాము. సో ఇది ఒక కొత్త కాంబినేషన్ అండి, గ్రే బ్లూ మిక్స్ లాగా ఉంటుంది. సో ఇంత గ్రాండ్గా ఇంత రిచ్ బార్డర్స్ తోటి మనం 7800లో ఈ sarees అనేది ఇస్తున్నాం. ఇదిలో మనకి 84 రీడ్ వచ్చేటప్పటికి 6000 నుంచే స్టార్ట్ అవుతుంది. అది కూడా డబుల్ వార్పే. కానీ ఈ క్వాలిటీకి ఆ క్వాలిటీకి చాలా డిఫరెన్స్ వస్తుంది బట్టలో. సో ఆ షైనింగ్లోనే తెలిసిపోతుంది అనమాట క్వాలిటీ. సో ఇది ఒక colour. So dark green with snuff colour border, ఇది ఎక్సలెంట్ ఉంటుంది combination. So next colour combination ఇది పింక్ విత్ గ్రీన్ కలర్. ప్రతి శారీ కూడా సెలెక్టెడ్గా ఉంటాయండి, ఏ కలర్కి ఆ కలరు, ఏది తీసిపోయే విధంగా ఉండదు. సో ఎందుకంటే ఈ బడ్జెట్ రేంజ్లో sarees కాబట్టి మీకు 6, 7, 8,000 రేంజ్లో ఎక్సలెంట్గా ఉంటాయి. సో ఇది మనం ఫస్ట్ చూసిన శారీలోనే మరొక కలరు. సో మీకు ఇవన్నీ కూడా ఏంటంటే శాంపిల్ కోసం కొన్ని sarees మాత్రమే చూపిస్తున్నా. షాపుకు మీరు విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అనేది ఉంటుంది, చాలా స్టాక్ ఉంటుంది. కంచిపట్టు బ్రోకెడు, పెళ్లి sarees మీకు అన్నీ కూడా ఏది కంపేర్ చేసినా 100% మార్కెట్ కన్నా కూడా తక్కువ రేట్లోనే మనం అందిస్తాం. సో మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి. సో రెగ్యులర్గా మీకు ఇలాంటి కలెక్షన్ కావాలంటే సో ఈ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసేదే కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాం. సో మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది మంచి sarees చూపించాలని. సో ఇది ఒక కాంబినేషన్ అండి, గ్రీన్ అండ్ గ్రీన్లో చాలా కొత్తగా ఉంటుంది. ఇది కూడా combination, self dark and light combination అన్నమాట. సో అలాగే మరొక colour green and blue colour. So పళ్ళు చూడండి ఎంత ఎలిగెంట్ లుక్ ఉందో, బ్రైట్గా ఉంటుందన్నమాట. బుటా స్టైల్ కానీ ప్రతి శారీ కూడా ఆరెంజ్ అండ్ పింక్ అండి. ఇది కూడా బాగా ట్రెండీ కలర్, ఎక్సలెంట్ ఉంటుంది కాంబినేషన్. సో మంచి ఆరెంజ్ కాంబినేషన్. సో ఇది శారీ. సో సపోటా కలర్, ఫ్యాన్సీ కలరు, అది కూడా మనకి పెద్ద బోర్డర్. ఇది క్లాసీ లుక్ అన్నమాట. స్పెషల్ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో అలాగే ఈ కేటగిరీకే ఈ శారీ కూడా వస్తుంది. ఇది కూడా ఫ్యాన్సీగా ఉంటుంది కలరు. పళ్ళు అండ్ బ్లౌజ్ డార్క్ బ్లూ కలర్లో ఒక షేడ్ అనమాట, పర్పుల్ అండ్ బ్లూ మిక్స్ ఈ కలర్. సో చూసారు కదా, ఇక్కడ పర్పుల్ ఉంది నిలువంత పడుగు, అడ్డోనేసింది బ్లూ నేసారు. చాలా బాగుంటుంది కాంబినేషన్.
సో ఇంకొక గ్రీన్ కలర్ అండి. సో ఇది ఒక colour. So last colour crimson and ఆనంద బ్లూ. ఇవన్నీ మీకు మ్యాక్సిమం పట్టు శారీస్లో 8000 బిలో రేంజ్లోనే ఉన్నాయి. సో మీకు నచ్చితే షాప్ విజిట్ చేయండి. 5200, 5300 నుంచి కూడా చిన్న బార్డర్ pattu sarees, అలాగే మనకి 6, 7, 12,000 వరకు కంచి పట్టులో మంచి వెరైటీస్. బ్రైడల్ కలెక్షన్ వచ్చేటప్పటికి 10,000 నుంచి 25,000 వరకు మీకు మార్కెట్లో 35, 40 ఉన్న వెరైటీస్ 20 చేంజ్లోనే మన దగ్గరకు వస్తాయి. మన షోరూమ్ కాస్ట్ అనేది చాలా వరకు ఏంటంటే తక్కువ ఉంటుంది. షోరూమ్ కాస్ట్ 10 లక్షలు, 15 లక్షలు రెంట్లు కడితే సో మన రెంట్స్ అంత ఉండవు, మన ఖర్చు అంత ఉండదు. కాబట్టి తక్కువ మార్జిన్ తోటే మీకు శారీ అనేది మేము ఇవ్వగలుగుతాం. ఇక్కడ ఉన్న సీక్రెట్ అది ఒక్కటే అనమాట, ఇంకేం లేదు. సో మనం ఉన్న ప్లేస్ని బట్టి కూడా ఆ రేట్ అనేది మారిపోతూ ఉంటుంది. సో మీరు డౌట్ లేకుండా షాప్ విజిట్ చేయండి. సో మన షాప్ అడ్రస్ ఒకసారి మెన్షన్ చేస్తున్నానండి. మన shop address JNTU to HMT Hills road, Kukatpally main JNTU circle నుంచి కూడా మనం ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో, అందులోనే రామాలయం వెళ్ళే రోడ్డు ఒకటి వస్తుంది ప్యారలల్గా. సో ఆ రోడ్లో స్ట్రీట్ నెంబర్ 8లో ఉంటుంది లొకేషను. మీరు లొకేషన్ అనేది గూగుల్ మ్యాప్లో సౌజన్య శారీ మందిర్ కూకట్పల్లి అని ఒక్కసారి టైప్ చేసినట్లయితే మన లొకేషన్ కానీ, మన షాపు అడ్రస్ కానీ, ఫొటోస్ కానీ ఎవ్రీథింగ్ వచ్చేస్తాయి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సౌజన్య శారీ మందిర్ అని ఉంటుంది. సో యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో సౌజన్య శారీ మందిర్ అనగానే సో మొత్తం మన ప్రొఫైల్ అంతా మీకు అందుబాటులో ఉంటుంది. డైలీ వీడియోస్ మన ఛానల్లో కూడా అప్డేట్ చేస్తున్నాం కాబట్టి సో అది కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ మీరు ఇంటి దగ్గర నుంచే పర్చేజ్ చేసుకోవచ్చండి. సో తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతమందికి షేర్ చేస్తే అంత హ్యాపీగా మేము ఇంకా మంచి మంచి కలెక్షన్ అనేది మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. ఈ ఛానల్ వాళ్ళు కూడా కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా సో కొత్త కొత్త షాప్స్లో తిరిగి వాళ్ళ దగ్గర ఉన్న బెస్ట్ కలెక్షన్ అనేది మీకు ఈజీగా అందిస్తారు. మీరు 10 దగ్గరలో తిరగాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఇంట్లో కూర్చొని మీకు నచ్చిన sarees, నచ్చిన వెరైటీసు, అది డ్రెస్సులు కావచ్చు, sarees కావచ్చు, ఎనీథింగ్ మీరు ఏదైనా సరే పర్చేజ్ చేసుకోవాలి మీ అవసరాల కంటే. సో హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, thank you.